దేవుడు మనకి తోడుగా ఉంటాడు అంటారు. అందరికీ తోడుగా ఉండలేడు కాబట్టి ఒక వ్యక్తిని దేవుడే మనకి నిర్ణయిస్తాడురా. ఆ వ్యక్తే మిథున. అందుకనే నువ్వు అనుకోకుండా ఆ గుడికి పరమేశ్వరుడు నిన్ను రప్పించి మిథునకి తాళ్ళు కట్టేలాగా చేశాడురా అని చెప్తా ఉంటే అప్పుడు దేవ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆ గుడికి రావటం, అలాగే తన మిథున మెళ్ళో తాళి కట్టడం, అమ్మవారు కనిపించటం, అలాగే అక్కడ గంటలు మోగటం, అవన్నీ చూపిస్తూ ఉంటారనమాట. అప్పుడు ఆలోచనలో పడతాడనమాట దేవ. అందుకనే ఇప్పుడు ఆ అమ్మాయి అష్ట ఐశ్వర్యాల్లోని పుట్టు వచ్చిందిరా, బాగా చదువుకునే పిల్ల, కానీ నువ్వు తాళి కట్టావు, ఆ భగవంతుడి సన్నిధిలో తాళి కట్టావు అని ఆ తాళిని చాలా పవిత్రమైన బంధంగా భావించి మీ ఇంటికి వచ్చింది. మీరు ఆమెకు భోజనం పెట్టకపోయినా కూడా అలాగే పడుకుంది, అలాగే ఉంది. తన ఇంట్లో పంచ పరమన్నాలు తినేది, అలాగే తన పట్టు పరుపుల మీద పడుకునే ఆవిడ నీ కోసం కటికి నేల మీద పడుకున్నదిరా. అదే కాకుండా ఇప్పుడు భార్య భర్తలు ఏమి కారణం లేకుండా విడిపోతున్నారు, చిన్న చిన్న గొడవలు పెట్టుకుని ఈ తాళి ఈజీగా తీసి పడేస్తున్నారు బయటికి. కానీ ఆ అమ్మాయి ఆ తాళినే పవిత్రంగా భావించి నీ వెనకాలే వస్తుందిరా, అదిరా నీ భార్య, తను నిన్ను ప్రేమిస్తుందిరా, అలాగని తన మీద కూడా నీకు కూడా ప్రేమ ఉందిరా, అలాంటి దేవత లాంటి ఆ అమ్మాయిని నీ జీవితంలోంచి నువ్వు దూరం చేసుకుంటే నీకు చీకటే ఉంటుందిరా మనవడా. ఇంకోటి ఏంటి అంటే తను నీకు దగ్గర ఉన్నంతసేపు తన విలువ తెలియట్లేదు, దూరంగా ఉంటేనే తన విలువ తెలుస్తుందిరా మనవడా, అందుకనే మిథునాను దూరం చేసుకోకు అని చెప్పి దేవ నానమ్మ దేవకు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దేవ ఆలోచనలో పడతాడు. మిథున వాళ్ళ నాన్న ఆలోచిస్తూ ఉంటాడు. మిథునాల చెల్లి వచ్చి నాన్న అంటది, అదేంటమ్మా అలా బాధపడతానో, రేపటి నుంచి మనం సంతోషంగా ఉంటుంది, మన మిథున మన ఇంటికి వచ్చేస్తుంది అని చెప్తుంది. ఎందుకు నాన్న, తన తాళిబంధం కోసం బావ కావాలని తను కూడా వెళ్ళిపోయింది, అలాంటినప్పుడు దాని ఆలోచనని మనం గౌరవించాలి కదా నాన్న అనేసి అంటూ ఉంటాడు. ఏంటమ్మా ఆ రౌడీగాడు ఎవరు ఏ టైంలో ఎవరి చేతిలో ప్రాణాలు పోతాయో తెలీదు, ప్రాణం పోయిన తర్వాత మన అక్క పరిస్థితి తలుచుకుంటేనే భయం వేస్తుంది, అందుకనే నేను ఇలా చేస్తున్నానమ్మా అంటే ఇంకేం చేయలేక అలా ఉండిపోతుంది మిథున చెల్లి, మిథున తల్లి. కట్ చేస్తే మిథున ప్రమోదిని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలా ఉన్నావు అక్క అంటే ఎలా ఉన్నావు అని ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు అక్కడికి సూర్యకాంత్ వస్తుంది. ఏంటి ఎలా ఉందంట అని చెప్పి ఫోన్ లాక్కుని ఆ సూర్యకాంతం మాట్లాడుతూ ఉంటుంది మిథునాతోటి. మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నామని చెప్పి రెచ్చగొడుతూ ఉంటుంది అనమాట. అక్కడ దేవ లేకపోయినా సరే వదులు దేవా అలాగే ఇలాగని చెప్పి కవ్వించేస్తూ ఉంటుంది అనమాట సూర్యకాంతం. సూర్యకాంతం ఉడుక్కుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే మిథున దేవ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ రౌడీలను కొట్టినప్పుడు ఈమె వైపు చూసినా, తన జోలుకొచ్చినా, తన కామెంట్ చేసిన ఒక్కొక్కరిని చంపేస్తాను అనే మాటలు గుర్తు చేసుకుని సంతోషపడతా ఉంటుంది మిథున. దేవ నా మీద ప్రేమ లేదు అని అంటున్నావు, పైగా నువ్వు సాటి మనిషిగా నేను చేశాను అని అంటున్నావు, లేదు నా మనసు చెప్తుంది, నీ మనసులో కూడా నేనున్నాను, నేను నా మీద ప్రేమతోటే నువ్వు వాళ్ళని కొట్టావు అని సంతోషపడుతూ ఉంటుంది ఊహించుకుంటూ. అదే టైంలో దేవ కూడా అరుగు మీద కూర్చుని ఏంటి నేనేదో ఆడి కామెంట్ చేశాడని రక్షిస్తే ఏదో నా మీద ప్రేమ ఉంది అని అంటాదేంటి, నాకేంటో చాలా డౌట్ వచ్చేస్తుంది అని అనుకుంటాడు దేవ. ఈ లోపు మీదన రేపు ఉషోదయం అయ్యాక నా మనసులో మాట మీకు గుళ్ళో చెప్తాను, మీరు నేను కలిసి ఉంటామని నాకు నమ్మకం ఉంది అని అనుకుంటూ ఉంటుంది మిథున. కట్ చేస్తే తెల్లారుజామున మొత్తం గుమ్మం నిండా ముగ్గులు కలర్స్ తోటి ముగ్గులు వేసేస్తుంది. ఈ లోపు దేవ వాళ్ళ నాన్నమ్మ వచ్చి ఆశ్చర్యపోయి, ఏమే గంగా ఇట్రా, ఏంటి ఇదంతా ఇలా నువ్వేనా చేసావు, నువ్వు అసలే పని దొంగవు కదా అంటే, నేను చేయలేదమ్మా, మీ మనవరాలే చేసిందమ్మా ఇదంతాని. అంత చదువుకునే పిల్ల ఎంత అనుకువగా ఉందమ్మా, ఎంత మర్యాదగా ఉందమ్మా, మరి అది నా మనవరాలంటే అని అనుకుంటుంటారు. ఈ లోపేమో దేవ నానమ్మ నానమ్మ అనుకుంటూ బయటకు వస్తాడు. ఈలో బయటకు వచ్చినోడికేమో ఈ ముగ్గులు అవన్నీ చూసి ఆ ముగ్గుల్లోని దేవ అలాగే మిథున అని రాసి ఉంటుంది. ఏంటి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది అని చెప్పేసి అనుకుని ఇప్పుడు ఏది మిథున ఏది అంటే, ఏంట్రా నీ పెళ్ళం గురించి అంత ప్రేమ వచ్చిందా, ఏమో పొద్దున్న గుడికి వెళ్తానని చెప్పింది అని అంటే, వెళ్ళిందా గుడికి అక్కడ చెప్తానని చెప్పి బండి మీద వెళ్ళడానికి వెళ్తే అక్కడ ఆట పట్టిస్తారనమాట వాళ్ళ నాన్నమ్మ పనమ్మాయిని. ఈ లోపు వెళ్తే, వెళ్ళరా నువ్వు నీ భార్యను తీసుకుని నువ్వే జంటగా వస్తావురా, నీ భార్య అంటే నీకు ఇష్టం, ఇప్పుడు నీ జీవితంలో పెద్ద అద్భుతం జరుగుతుందిరా అని అనుకుంటూ ఉంటుంది దేవ వాళ్ళ నాన్నమ్మ. గుడికి బయలుదేరుతూ ఉంటాడు. ఈ లోపు ఏంటి చాలా ఎక్స్ట్రాలు చేస్తుంది, ఇప్పుడు చెప్తాను తన పని అని అనుకుంటాడు దేవ. ఈ లోపు గుడికి వెళ్తాడు. పంతులు అక్కడ పంతులు గారిని ఉంటే తను ఏది ఆవిడ ఏది అంటే, ఆవిడంటే మా ఆవిడ బాబు ఇంటి దగ్గర ఉందంటది. కాదు తను మిథున అంటే, మిథున గుడికి రాలేదు బాబు అని చెప్తాడు. అలాగుండిపోతాడు దేవ. అంతే ఫ్రెండ్స్.